హాయ్ అండి, ఈరోజు మనం Nivanya కిచెన్లో స్వీట్ పొంగనాలు చేసుకుందామండి. తక్కువ టైంలో డీప్ ఫ్రై చేయకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వచ్చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, రెండు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండి, తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమము వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, తర్వాత బెల్లం నీళ్ళు కరిగించి పెట్టుకోవాలి. అలా కరిగించి పెట్టుకొని నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అనేది జారుడుగా కలుపుకోవాలి. ఇది డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. మనం గుంత పొంగనాలు చేసే ప్యాన్లో వేసుకుంటే ఎంత రుచికరమైన పొంగనాలు రెడీ అయిపోతాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పిండిని ఇలా జారుడుగా కలుపుకోవాలి. చూపిస్తున్నట్టుగా జారుడుగా కలుపుకొని గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని గుంతలలో మనం కలిపెట్టుకున్న పిండి అనేది పోసుకోవాలి. తర్వాత ఒక రెండు నిమిషాల పాటు క్యాప్ పెట్టుకొని ఉడికించాలి. ఒక్క రెండు నిమిషాల తర్వాత చూడండి, ఒకది ఒక సైడు ఫ్రై అయిపోయినాయి కదా పొంగనాలు, మంచిగా పొంగాయి కదా. ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక్క సెకండ్ పాటు క్యాప్ పెట్టి మగ్గించాలి. అంతే అండి, స్వీట్ పొంగనాలు రెడీ అయిపోతాయి. డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదు కాబట్టి పిల్లలు కూడా తింటే చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.